అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ కూడా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారు. కానీ ఒక 4 నెలల వేతనాలు మరి మెయిన్ అంగన్వాడీలుగా మరి సమానంగా వేతనాలు అందించారు. జీవో వచ్చింది, ఆర్డర్ కాపీస్ తీసుకున్నాం, 4 నెలల వేతనాలు తీసుకున్నాం. కానీ మరి ఇంకా ఫైనాన్స్లో ఆన్లైన్ కాలేదు అని ఒక కారణం చెప్తూ మరి 9 ఈ నెల వస్తే 10 నెలల నుండి కూడా మరి పాత వేతనాన్ని అమలు చేస్తున్న పరిస్థితికి చాలా బాధాకరం. ఒక్క రోజులో ఒక నైట్కు నైటే మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీగా మార్చలేదు. 10 సంవత్సరాల కష్టం మాది. 10 సంవత్సరాల నుండి కూడా ఒక మినీ అంగన్వాడీకి మెయిన్ అంగన్వాడీకి వ్యత్యాసాలేంటి, మినీ అంగన్వాడీ టీచర్లు చేస్తున్నటువంటి విధులేంటి, మరి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులేంటి, మరి తీసుకున్నటువంటి వేతనాలు ఎంత అని చెప్పేసి మొత్తం మినీ అంగన్వాడీ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో, కేంద్ర ప్రభుత్వం దృష్టిలో మినీ అంగన్వాడీ సమస్యలను వివరించి ఒకటికి 100 సార్లు అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల చుట్టూ తిరిగి అసెంబ్లీలో చర్చకు తీసుకొని వచ్చి, పార్లమెంట్లో చర్చకు తీసుకొని వచ్చి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మంత్రులను కలిసి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మరి మెయిన్ అంగన్వాడీగా మార్చుకున్నాం. మరి న్యాయమైన మా సమస్యలకి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందిస్తూనే అప్గ్రేడ్ చేశారు తప్ప మరి ఒక రోజుకే ఒక నెలలోనో ఒక సంవత్సరంలోనో మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా మార్చలేదు. 10 సంవత్సరాల కష్టం మాది. 10 సంవత్సరాలు బట్టినే మాకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి మినీ అంగన్వాడీ సమస్యలు ఇవి అని చెప్పేసి మినీ అంగన్వాడీకి న్యాయం చేయడానికి ఒక 10 సంవత్సరాల సమయం పట్టింది. పట్టినా కూడా మాకు ఎట్టకేలకి మరి మేము అనుకున్న దానికి మేము అడిగే దాంట్లో న్యాయం ఉంది, తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని ఏదైతే మరి సదుద్దేశంతో మేము మరి బయటికి వెళ్ళామో, మరి సదుద్దేశంతో ఒక నమ్మకంతో మేమైతే ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని 10 సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేశామో ఆ ప్రయత్నంలో మాత్రం సఫలమయ్యాం. కానీ మరి అధికారులు ప్రభుత్వాలు మారొచ్చు, కానీ మా సమస్యలు మాత్రం మరి మా బతుకులు మాత్రం మారట్లేవు అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. మరి ఎంతో సంతోషంగా ఎంతో ఆశతో ఎదురు చేసిన మరి ఆశలు అడి ఆశలు అయిపోయాయి. 4 నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని అమలు చేసి మరి ప్రతి నెల మరి పాత వేతనాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి పాత వేతనం అమలు చేస్తున్న క్రమంలో అనేక మార్లు మరి సంబంధిత మంత్రివర్యులు మరి సీతక్క గారిని, అదేవిధంగా మరి అధికారులను అనేక మార్లు కలిసి వినతి పత్రాలు ఇస్తా ఉన్నాం. కానీ చేస్తాము అనే మాటనే ఉంది తప్ప మరి ఇప్పటి వరకు కూడా మా సమస్యలు పరిష్కరించలేదు. 4 నెలలు పెరిగిన వేతనం అమలు చేసి మరి కంటిన్యూస్ గా మరి పాత వేతనం అమలు చేయడం దాని పట్ల మరి తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఏ విధంగా కూడా ధర్నాలు నిరసనలు చేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని మేము మొదటి నుంచి కూడా మేము భావించలేదు. మరి సామరస్యంగా మా సమస్యల్ని విన్నవించుకుంటూ మరి సామరస్యంగా మా సమస్యల్ని మేము పరిష్కరించుకుంటామనే ఒక నమ్మకంతో వెళ్ళాం, మరి సక్సెస్ అయ్యాం. కానీ 4 నెలలు పెరిగిన వేతనాలు అందించి మరి ఇప్పటికీ వినతి పత్రాల రూపంలో మేము 9-10 నెలలను కూడా మరి 9-10 నెలల నుండి కూడా మేము వినతి పత్రాల రూపంలో మా సమస్యను వ్యక్తం చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి మార్పు రాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి మా హక్కుల్ని కాలరాస్తున్నారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి గత 10 రోజుల క్రితం కూడా మరి మంత్రివర్యుడు సీతక్క గారిని వెళ్ళి కలవడం జరిగింది. మరి ఒక్కసారి మా సమస్య మీద వివరించడం జరిగింది. వివరించిన క్రమంలో మంత్రి గారు స్పందిస్తూ అధికారులను ఆదేశించారు. తప్పకుండా ఎందుకు 4 నెలలు వేతనాలు తీసుకున్న తర్వాత మరి ఆన్లైన్ కాలేదని చెప్పేసి ఎలా అంటున్నారు, త్వరగా అయ్యే విధంగా చూడండి అని చెప్పేసి మరి ఆదేశించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత మాకు రాలేదు. మరి జనవరి నెల వెళ్ళి ఫిబ్రవరి కూడా రాబోతా ఉంది. మరి వచ్చే నెల వేతనాలైనా జనవరి నెల వేతనాలైనా మాకు మరి పెరిగిన వేతనం అమలు చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత రాలేదు. మరి వచ్చే నెల బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నాయి. మరి ఆ సమస్య ఉంటా ఉంటే 10 నెలల వేతనాలు పెండింగ్ అనేది కూడా భారం పడతా ఉంది. మరి పెరిగిన వేతనాన్ని అమలు చేస్తే చాలా సంతోషంగా ఉండేది. కానీ ప్రతి 10 నెలల నుండి కూడా వేతనాలు పెండింగ్ లో పెట్టారు. ప్రభుత్వానికి కూడా భారమే ఇప్పుడు బడ్జెట్ అనేది. 10 నెలల పెండింగ్ వేతనాలతో పాటు ప్రతి నెల వేతనాన్ని కూడా అమలు చేయాలి. మరి ఇది ఏ విధంగా కూడా మాకు న్యాయం అయితే జరగట్లేదు. వచ్చే నెల బడ్జెట్ సమావేశాల లోపైన మాకు న్యాయం జరుగుద్దని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి ఇప్పటికి కూడా మీ సోదరిమణులు కూడా చాలా వరకు కూడా ఆందోళనకు గురవుతా ఉన్నారు, తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే మినీ అంగన్వాడీలని మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయితే ఎన్నో కలలు కన్నారు. వాస్తవానికి చెప్పాలంటే మరి శ్రమకు తగ్గ ఫలితం కూడా కాదది. ఒక హెల్పర్ లేకుండా ఇద్దరి విధులు కూడా ఒక టీచర్గా ఒక హెల్పర్గా రెండు విధులు నిర్వర్తిస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. మరి తీవ్ర అనారోగ్యాలకు పాలవుతా ఉన్నారు. మరి ప్రభుత్వం అప్పచెప్పిన ఎన్నో కార్యక్రమాల్లో కూడా పాల్గొంటా ఉన్నారు. మరి వచ్చేటటువంటి వేతనానికి మరి ఇచ్చేటటువంటి పని భారానికి ఎలాంటి పొంతన లేదు. మరి అయినా కూడా ఎంతో ఓపికతో సహనంతో పనిచేస్తా ఉన్నారు. అయినా కూడా గుర్తించకుండా మా హక్కులను కాలరేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది. చాలా బాధాకరమైన విషయం. మరి చెయ్యము అనేది కూడా కాదు, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. మరి 4 నెలలు వేతనాలు తీసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ కాపీస్ తీసుకున్నారు మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినట్టు. మరి తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ అనేదే లేదు. మరి ఏ కొన్ని కొన్ని కారణాలు చెప్తూ ఈ విధంగా వేతనాలు ఆపడం అనేది చాలా అసంతృప్తికైతే లోనయ్యాము. మరి ఖచ్చితంగా రేపు వచ్చే సమావేశాల లోపైన మరి బడ్జెట్లోనైనా మినీ అంగన్వాడీ పెండింగ్ వేతనాలతో పాటు మెయిన్ అంగన్వాడీ వేతనాలు మరి క్రమం తప్పకుండా పెరిగిన వేతనాన్ని అమలు చేయాలని, అదేవిధంగా మరి మెయిన్ అంగన్వాడీ ఇప్పుడున్నటువంటి అంగన్వాడీ సోదరిమణులకు ఏ విధంగా అయితే వేతనాలు పెరగబోతా ఉన్నాయో అదే విధంగా ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ అయినటువంటి సోదరిమణులకు కూడా ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా వర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సోదరిమణులందరికీ కూడా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరిలో బాధ అయితే ఉంది, దాన్ని మనము ఖచ్చితంగా మరి ఇది బాధాకరమైన విషయమే. ఎందుకంటే 4 నెలలు పెరిగిన వేతనాలు వచ్చి మరి తర్వాత కంటిన్యూస్ గా పాత వేతనం రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ ప్రభుత్వం ఒకటే చెప్తా ఉంది మనకి, ఖచ్చితంగా పెండింగ్ వేతనాలతో పాటు ప్రతి నెల వేతనాన్ని అమలు చేస్తాం, కొంత సమయం పడుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి చెయ్యము అనేది కాదు, ఆల్రెడీ మనకి జీవో ఉంది, ఆర్డర్ కాపీస్ ఉన్నాయి, మనకి 4 నెలల వేతనాలు కూడా తీసుకున్నాం, ఎలాంటి భయం అనేది లేదు. కాకపోతే కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. ఎందుకంటే 4 నెలలు వచ్చిన తర్వాత, 4 నెలలు పెరిగిన వేతనాలు అమలైన తర్వాత మనము వివిధ రకాలుగా ఆ బడ్జెట్ని దేనికి ఎంత అనేది కేటాయించుకున్నాం. మరి అందులో భాగంగా చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. చాలా మంది మొన్న చాలా సందర్భాల్లో సోదరిమణులు మరి నాకు తెలియజేస్తా ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం, ప్రతి నెల పిల్లల చదువుల కానీ వాటికని చాలా విషయాల్లో మరి ఇంత బడ్జెట్ వస్తుందని దానికి తగ్గట్టుగా మరి దాని తగ్గట్టుగా ప్రణాళిక అనేది రూపొందించుకున్నాం. మరి దానికి సంబంధించి మరి 4 నెలల తర్వాతకి మనకి మరి వచ్చే వేతనం ఆగిపోవడం అనేది తక్కువ రావడం వలన ఎన్నో తీవ్ర ఇబ్బందులకైతే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం ఏ విధంగా అయితే మొట్టమొదట ఒక అసోసియేషన్ ని పెట్టుకొని సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్తున్న క్రమంలో ఎంతో మంది ఎంతో హేళన చేశారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. ఈ మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ కావడం ఏంటి, వీళ్ళ బతుకులింతే, వీళ్ళ మెయిన్ అంగన్వాడీ తీసి హెల్పర్స్ కింద పెడతారు, అసలు వీళ్ళకు ఒక యూనియన్ ఏంటి అని ఎంతో చులకనగా చూసిన రోజులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాంటి క్రమంలో కూడా ఎలాంటి నిరుత్సాహానికి గురి కాకుండా, ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మకుండా, మనం అడిగే దాంట్లో న్యాయం ఉంది, మనం చేస్తున్న పని ఇద్దరి పనులు చేస్తున్నాం, కానీ ఇద్దరికి ఇచ్చే వేతనాలు మనం అడగలేదు. కేవలం మరి వాళ్ళ లాగా మమ్మల్ని గుర్తించండి, మాకు హెల్పర్ని పెట్టండి, దీనికి రెట్టింపుగా మనం పనిచేసి చూపిస్తామని చెప్పేసి అడుగుతూనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పించి ఈ రోజు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మరి అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఒక రాష్ట్ర ప్రభుత్వం దృష్టికే కాకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకెళ్లి పార్లమెంట్లో చర్చకు తీసుకొని వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మెయిన్ అంగన్వాడీగా మార్చుకున్న ఘనత మరి తెలంగాణ మినీ అంగన్వాడీ ప్రతి ఒక్క సోదరి మంది కూడా వర్తిస్తా ఉంది. దీన్ని ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోండి. ఎవరు కూడా ఎలాంటి భయాందోళనకు గురి కావద్దు, ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దు. కాకపోతే మనం ప్రతి ఒక్కదాన్ని కొంత ఎదురు చూస్తా ఉంటాం. మనం ఫస్ట్ నుంచి కూడా మన యూనియన్ చేసేది ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా, మరి ప్రతి ఒక్క అందరికీ కూడా మరి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, అందరికీ ఆదర్శంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్లు ఎలాంటి అలసత్వానికి గురి కాకండి. మరి తప్పకుండా మనం అడిగిన దాంట్లో న్యాయం ఉంది కాబట్టి ఈరోజు సక్సెస్ అయి మరి చూపించాం. మరి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మన దగ్గర ఒకటే ఒకటిని మీ అందరు కూడా తెలియజేయదలుచుకున్నా, మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఆర్డర్ కాపీస్ ఉన్నాయి, జీవోలు ఉన్నాయి. మనకి అదే పెద్ద ఆయుధం. మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు, తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. ప్రభుత్వానికే ఇంకా మనం చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికే ప్రతి నెల నెల మనకి మన శాలరీ అనేది తక్కువ ఇచ్చుకుంటూ వెళ్ళడం వల్ల వాళ్ళకే భారం, ప్రభుత్వానికే భారం ఎక్కువ అవుతుంది తప్ప మనకి సరే కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. కాకపోతే 4 నెలల క్రితము మరి గత 4 నెలలు సెలవు తీసుకున్నాం. మరి గత సంవత్సరం జనవరికి ముందు మనం ఏదైతే ఇబ్బందులు పడ్డామో అవే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనుకుందాం. కానీ ఖచ్చితంగా మనందరికీ కూడా ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగానే గుర్తించబడ్డాం. ప్రధాన అంగన్వాడీ కేంద్రాలకు వచ్చేటువంటి ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ అయినటువంటి సోదరి మనందరికీ కూడా వర్తిస్తుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళకి మరి శాలరీస్ పెరిగినా ఇంకే విధమైన బెనిఫిట్స్ వచ్చినా ప్రతి ఒక్కటి కూడా అప్గ్రేడ్ అయినటువంటి సోదరి మనులకు వర్తిస్తుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. మరి ఒక్క విషయంలో మాత్రం కొంత బాధపడుతూ అందరూ కూడా ఒక మరి అసంతృప్తి అయితే ఉంది. దీన్ని మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. తప్పకుండా మనమైతే సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఖచ్చితంగా మనం తీసుకుంటాం. ఇందులో ఎలాంటి అనుమానం లేదని సోదరి మనందరికి ఒకసారి మరి ఒక్కసారి మీ అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన జీవో తీసుకున్నామో మరి అప్పటి నుంచి కూడా అధికారుల ఒత్తిడి కూడా పెరిగింది. మరి మెయిన్ అంగన్వాడీ సాలరీస్ తీసుకుంటున్నారు కదా, మీరు మెయిన్ అంగన్వాడీలే కదా అని చెప్పేసి మరి తనిఖీలు కూడా ఎక్కువగా చేస్తా ఉన్నారు. మరి ఏవి చాలా పని ఒత్తిడి ఎక్కువగా పెరుగుతా ఉంది. మరి ఒక్కసారి అధికారులు కూడా ఆలోచించాలి. మరి ఏదైతే ఇంతకు ముందు గతంలో ఒక మినీ అంగన్వాడీ టీచర్ ఒక హెల్పర్గా ఒక టీచర్గా రెండు విధులు నిర్వర్తించి కేవలం ఒక హెల్పర్ తీసుకునేటటువంటి వేతనాన్ని తీసుకొని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కూడా అధికారులు తనిఖీలు అదే విధంగా ఉన్నాయి. మరి అధికారులు అప్పుడు మినీ అంగన్వాడీ చాలా కష్టపడుతున్నారు, వీళ్ళకి ఇన్ని సమస్యలు ఉన్నాయి, వీళ్ళు మెయిన్ అంగన్వాడీ గుర్తించండి, వీళ్ళకి మరి హెల్పర్స్ ఇవ్వండి అని చెప్పేసి ఎక్కడ కూడా మరి అధికారులు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయలేదు. మా తరపున కూడా మరి కనీసం అయ్యో పాపం అని చెప్పేసి వదిలేసిన దాఖలాలు లేవు. ఇంకా మరి ఇప్పుడు ఏదైతే మినీ నుంచి మెయిన్ అంగన్వాడికి అప్గ్రేడ్ అయ్యారో అప్పటి నుంచి తనిఖీలు అనేది ఎక్కువగా పెరిగాయి, పని ఒత్తిడి ఎక్కువగా పెరిగింది. ఒక టార్గెట్ చేసి మినీ అంగన్వాడీ కేంద్రాలని మరి టార్గెట్ చేస్తూ వెళ్తున్న పరిస్థితి. మరి ఇప్పటికైనా అధికారులు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే సోదరిమణులందరూ కూడా మరి తక్కువ శాలరీస్ రావడం వలన మరి పూర్తి మానసికంగా చాలా ఆందోళనకు గురవుతున్న పరిస్థితి. మరి అధికారుల ఒత్తిడి వలన ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. దయచేసి అధికారులు కూడా అర్థం చేసుకోవాలి. మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన సోదరుల మీద పని ఒత్తిడి కానీ మానసికంగా ఒత్తిడిని తగ్గించాలి. ఎన్నో సంవత్సరాల కష్ట ఫలితమే ఈ రోజు మెయిన్ అంగన్వాడిగా అప్గ్రేడ్ అయ్యింది. మరి ఉట్టిగానే న్యాయంగా లేకుంటే మాకు అప్గ్రేడ్ చేసేవాళ్ళు కాదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకునేది కాదు. మాకు న్యాయంగా మరి మాకు రావాల్సింది మాకు ఇచ్చే క్రమంలోనే మళ్ళీ కొన్ని కొన్ని ఆటుపోట్లు అనేవి మరి ఎదుర్కొంటా ఉన్నాం. మరి ఇలాంటి సందర్భాల్లో అధికారులు కూడా అర్థం చేసుకోకుండా ఈ విధంగా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి సోదరిమణుల మీద ఒత్తిడి తీసుకురావడం, మానసికంగా ఇంకా మరి గురవుతున్న పరిస్థితి, తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్న పరిస్థితి ఉంది. అధికారులు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి సోదరిమణులందరూ కూడా ఎక్కడైనా ఏదైనా సందర్భంలో, అంటే కొన్ని సందర్భాలు నాకు కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. మరి చాలా వరకు కూడా ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం గ్రౌండ్ లెవెల్ అని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి సోదరిమణులు ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. చివరిగా సోదరిమణులందరికీ కూడా ఒకటి తెలియజేస్తున్నా, తప్పకుండా మనం ధర్మ మార్గంలో వెళ్ళాం, న్యాయమైన మన డిమాండ్లను మరి మనం ఈరోజు న్యాయంగా గెలుచుకున్నాం. తప్పకుండా మన న్యాయమైన మన డిమాండ్ మనం న్యాయంగా గెలుచుకున్నాం. కొన్ని ఆటుపోట్లు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్క లక్ష్యం మరి చేరువలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని ఒడిదుడుకులు వస్తుంటాయి. వాటిని అధిగమించాల్సిన అవసరం ఉంది. అధిగమించే క్రమంలో ఖచ్చితంగా మనం కొన్ని కష్టాలు అయితే ఎదుర్కొంటున్నాం. మరి ఆ కష్టాలని అధిగమిస్తేనే మనము ఖచ్చితంగా దాన్ని మనం సక్సెస్ అవ్వగలుగుతాం. ఆల్రెడీ మనం సక్సెస్ అయ్యాం, అయినా కూడా కొంచెం ప్రభుత్వం అనేది మరి కొంత అలసత్వం మన పట్ల నిర్లక్ష్యం అయితే వహిస్తా ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఖచ్చితంగా చేస్తామనే మాట చెప్తా ఉన్నారు కాబట్టి ఎదురు చూద్దాం. తప్పకుండా ఈ నెలలో వస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మంత్రి గారిని కూడా మరి ఒక్కసారి అధికారులను కూడా కలవబోతా ఉన్నాం. మరి దీనికి అందరూ కూడా సోదరిమణులు ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా ఉండవలసిందిగా, మరి ఏదైతే మనం సక్సెస్ అయ్యామో అదే సక్సెస్ను మనం సక్సెస్ మార్గంలో ముందుకెళ్తాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎవరు కూడా భయపడొద్దని చెప్పేసి సోదరిమణులకు తెలియజేస్తున్నా. ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టయితే నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మనం అధికారుల దృష్టికి తీసుకెళ్దాం. ఎందుకంటే మానసికంగా ఇప్పటికే సగం వేతనాలు రావడం పట్ల ఎంతో మరి భయాందోళనలకి మానసికంగా కూడా ఒత్తిడిలకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఇంకా ఈ ఒత్తిడి, అధికారుల ఒత్తిడి కూడా ఎక్కువైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్లో ఇంకెక్కడి నుంచి ఎవరైనా మరి ఇలాంటి ఒత్తిడి, పని ఒత్తిడి, మరి ఇంకా మానసికంగా ఏదైనా ఏమైనా ఇబ్బందులకు గురి చేసినట్టయితే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా సోదరిమణులకు తెలియజేస్తున్నా. తప్పకుండా మనం సక్సెస్ అవుతాం, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఆపే కొద్దీ ప్రభుత్వానికే భారం అని చెప్పేసి కూడా మరి ఒకసారి తెలియజేస్తున్నా. మరి మనకి న్యాయంగా మనకి ఖచ్చితంగా మన దగ్గర మనకి ఆధారాలు ఉన్నాయి. 4 నెలలు మనము 4 నెలలు కూడా వేతనాలు తీసుకున్నాం. మన దగ్గర మరి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి మరి మనకి అనుమానం అనేది అవసరం లేదు. మనకి రైట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఎచ్చటైనా ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎవరు కూడా భయపడొద్దని మరి ఒక్కసారి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.